Telangana స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో తెలంగాణ ప్రభుత్వం తీసుకున్నటువంటి కీలకమైన నిర్ణయం రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు ఇప్పట్లో జరిగే అవకాశాలు లేవనే తెలుస్తోంది. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, సీనియర్ న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి, ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, మంత్రి పొన్నం ప్రభాకర్ అందరూ సుదీర్ఘంగా ఈ అంశంపై చర్చించారు. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ తీసుకొచ్చినటువంటి జీవో నెంబర్ 9 నిలిపివేస్తూ తెలంగాణ హైకోర్టు ఆదేశాలు ఇవ్వడంతో యొక్క స్థానిక సంస్థల ఎన్నికలు నిలిచిపోయిన విషయం అందరికీ తెలిసిందే. అయితే అదే సమయంలో పాత పద్ధతిలో అంటే ఏదైతే రిజర్వేషన్లు పెంచారో దాన్ని ఉపసంహరించుకుంటూ పాత రిజర్వేషన్ల ప్రకారమే ఒకవేళ ఎన్నికలకు ముందు మాత్రం ముందుకు వెళ్లేందుకు హైకోర్టు అనుమతి ఇచ్చింది. రాష్ట్ర ఎన్నికల సంఘం కూడా సంఘానికి హైకోర్టు ఆ దిశగా సూచనలు జారీ చేసింది. అయితే తెలంగాణ ప్రభుత్వం మాత్రం బీసీల రిజర్వేషన్ల విషయంలో వెనక్కి తగ్గే ప్రసక్తే లేదని చెప్పి తేల్చింది. ఈ క్రమంలో సుప్రీంకోర్టు తలుపులు తట్టి హైకోర్టు ఏదైతే ఆదేశాలు ఇచ్చిందో 42% రిజర్వేషన్లకు నో చెబుతూ హైకోర్టు ఇచ్చిన ఆదేశాలను సవాలు చేస్తూ సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ వేసేందుకు తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించడంతో ఇక స్థానిక సంస్థల ఎన్నికలైతే ఇప్పట్లో జరిగే అవకాశాలు కనిపించట్లేదు. మరి చూడాలి సుప్రీంకోర్టు ఏ విధమైన నిర్ణయం తీసుకుంటుందో. ఇప్పట్లో అంటే ఏ ఏడాదికైనా జరిగే అవకాశాలు అయితే లేవని తెలుస్తుంది. వచ్చే ఏడాదికైనా స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయా లేవా? Let's watch and see.